Nuzividu నియోజకవర్గంలో గతంలో లేనంత అభివృద్ధి సీఎం చంద్రబాబు సహకారంతో జరుగుతుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పేర్కొన్నారు. నూజివీడు పట్టణంలోని మామిడి తోటలో టీడీపీ గ్రామ, మండల, నియోజకవర్గ కమిటీల ప్రమాణ స్వీకారం నిర్వహించారు. గత 16 నెలల్లో 200 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు పూర్తి చేశామని, త్వరలో మరిన్ని కార్యక్రమాలు చేపడతామన్నారు. గ్రూప్ రాజకీయాలకు తావు లేకుండా ప్రజాసేవ కోసం ఐక్యంగా పనిచేయాలంటూ నాయకులకు సూచించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థులు అఖండ మెజారిటీతో గెలవాలని పిలుపునిచ్చారు.
దీక్ష దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరీక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
920 కోట్లు నిర్దాక్షిణ్యంగా వాడు పేదవాడు అనే విషయాన్ని మర్చి వాడికి ఎగ్గొట్టారు. మరో 2,73,000 మంది ప్లింత్ వేసుకున్నారు, భీమ్ వేసుకున్నారు, లేకపోతే లింటల్ దాకా కట్టుకున్నారు. వాళ్ళంతా పేదవాళ్ళని చెప్పేసి ఆలోచించుకోకుండా మీకు చంద్రబాబు నాయుడు గారి ముఖమే అక్కడ కనపడింది. కానీ ఆ 2,73,000 మందిలో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, పేదవాళ్ళు కష్టపడి చెమటోడ్చి సంపాదించిన 10,000, 20,000, 50,000 ఖర్చు పెట్టుకున్నారని చెప్పేసి మీకు కనపడలే. ఎందుకంటే కళ్ళు మీకు.